Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ కరివేపాకు పొడి అండి. కరివేపాకు పొడి చాలా టేస్టీ, అలాగే చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇది ఇది మామూలుగా మనం ఎక్కువగా బాలింతలకి అలాంటి వాళ్ళకి మాత్రమే చేస్తుంటాం, కానీ మనం కూడా తింటూ ఉండాలండి ప్రతిరోజు. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి, మామూలుగా చిన్న చిన్న పిల్లలకి అట్లా వాళ్ళకైతే ఇంకా హెల్తీ అండి. మనం కూడా తినచ్చు, కానీ వాళ్ళకైతే ఇంకా హెల్తీ. కరివేపాకు చూడండి, నేను ఎంచక్కా ఇలా పెను మీద ఫ్రై అయితే చేసేసుకున్నాను చూడండి, వేయించేసుకున్నాను లైట్గా. అలాగే జీలకర్ర కూడా అండి, జీలకర్ర ఒక స్పూన్ అండి, ఇది కూడా వేయించేసుకున్నాను. మిరియాలు ఒక ఇరవై వరకు అండి మిరియాలు. అలాగే కొబ్బరి పౌడర్ అండి, ఇది కూడా కొబ్బరిని వేయించి పౌడర్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఎండుమిర్చి ఇది కూడా నేను చెక్క మనము పెను మీద వేయించేసుకున్నాను చూడండి. అలానే ఉల్లిపాయ వెల్లుల్లి రెబ్బలు సారీ ఉప్పు అండి. వీటన్నింటిని మనం మిక్సీని అయితే పట్టేసుకుందాం. ఇది ఎంత మంచిదంటే ఆరోగ్యానికి. మనము అన్నంలో నెయ్యి వేసేసుకొని పొడి వేసేసుకొని తింటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటుందండి. వీటన్నింటిని మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీకి అయితే మనము మెత్తగా పట్టేసుకోవాలండి. దీన్ని బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్ అయినటువంటి నువ్వుల పొడి, సారీ అండి కరివేపాకు పొడి రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కరివేపాకు అయితే ఎంతో మంచిదండి. ఈ జనరేషన్లో మనకి త్వరగా ముసలింట్రుకలు వచ్చేస్తున్నాయి పిల్లలకి, తెల్లెంట్రుకలు. ఈ కరివేపాకు మనం ఎలాగే తినాలంటే కూరల్లో అయితే పిల్లలు పక్కకు తీసి పెట్టేసుకుంటారండి. ఇలా అయితే గిన మనం పొడిలో, ఉప్మాలోకి, అలానే ఏమైనా వేపులు చేసుకున్నప్పుడు దాంట్లో కానీ ఉపయోగించుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎంత మంచిగా స్మెల్ వస్తుంది చూడండి. జీలకర్ర ఎంచక్క మనం ఇందులోకి మిరియాలు అవన్నీ వేసుకున్నాము. కరివేపాకు ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఎంచక్క కరివేపాకు పొడి ఇలా తయారు చేసుకోండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి.